గారి పద్నాలుగో వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఎక్కడో దగ్గర అన్నదాన కార్యక్రమం, పోయిన సంవత్సరం గీతా మయూరి రెడ్ క్రాస్లో కొన్ని విషయాల్లో వాళ్ళకి కావాల్సిన టేబుల్స్ కానీ ఒక అరవై కావాలన్నారు. ఆ సందర్భంలో అన్నీ ఒక్కొక్క సంవత్సరం చేసుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరం షాప్ దగ్గర ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరము ఏదో ఒక రూపంలో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ ఈ సంవత్సరము షాపు న్యూగా కట్టుకున్న తర్వాత వారి జ్ఞాపకార్థము పద్నాలుగో వర్ధంతి షాప్ దగ్గరే జరుపుకుంటున్నాము. ఆయన ఎన్నో ఎన్నో విషయాల్లో ఆయన సందర్భాల్లో షాపు పెట్టిన కాడి నుంచి ఆ షాపుని వృద్ధి చేసేదానికి చాలా త్రో తోడ్పాటు చెందారు. ఆయన తదంతరము ఆ షాపుని శ్రీధర్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ షాపుని చేస్తున్నారు. మన షాపు పెట్టి నైన్టీన్ థర్టీ సిక్స్ అండి. ఇప్పటికి ఎనభై ఎనభై తొమ్మిది సంవత్సరాలు గడిచాయి. ఈ ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో సాయి గారు ఎన్నో ఎన్నో మందికి, అప్పట్లో డాక్టర్ లేని టైంలోనే సాయి గారు ఎన్నో మందికి హోమియో వైద్యంలో మంచి సేవలు అందించారండి. మంచి గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు కారణంగా ఇప్పుడు మేము పద్నాలుగేళ్ళ నుంచి ఆ షాప్ని శ్రీధర్ గారు ఆధ్వర్యంలో రన్ చేస్తున్నాము. ఆ గుర్తింపు ఉండబట్టి కస్టమర్లకి ఒక నమ్మకం, సదాశివ మెడికల్కి వెళ్తే ఒక మంచి జరుగుతుంది, మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారనే నమ్మకంతో ఇప్పుడు కూడా ఆయన చేసిన బీజం ఇప్పుడు కూడా మంచి నమ్మకంతో జరుగుతుందండి. ఈ సహకారంతో నేను ఈ ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో ఒక ముప్పై రెండు సంవత్సరాలు నేను ఈ షాప్లో పంచుకున్నానండి. దాంట్లో ఈ పద్నాలుగేళ్ళు నేనే ఆధ్వర్యంలో నడిపిస్తున్నాను మేనేజర్గా. దీనికి నాకు సహకారం ఇచ్చిన నా శిష్యులు ఉన్నారు ఒక ముగ్గురు, అనిల్ కుమార్, దినేష్ మంచి వ్యక్తి, నా కిషోరు, అన్ని రైట్ హ్యాండ్గా ఉండి నాకు దగ్గరుండి అన్నీ చేస్తూ, నా ఒక్కరిదే కాదు ఈ నలుగురిది కృషి ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ చేసుకుంటూ ఉండటంలో చాలా సంతోషంగా ఉంది. శ్రీధరన్న గారు వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, ఏ విషయంలో అయినా ఇది కార్యక్రమం చేస్తున్నామంటే అన్నీ ముందుండి మాకు సపోర్ట్ చేస్తూ కార్యక్రమాలు మనం నడిపిస్తూ మాకు సపోర్ట్గా మంచిగా ఉంటున్నారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మశాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నాను. నా పేరు రాజశేఖర్ అండి. దీన్ని మేనేజ్మెంట్ చేస్తుంటాను, సదాశివ మెడికల్ మేనేజ్.